Join Global Campus for a three sixty degree education. Marwadi University, Rajkot, Gujarat.
Trouble ఏంటో తెలియడం లేదు. నువ్వు కార్లోనే కూర్చో, నేను ఊర్లోకి వెళ్ళి ఎవరినైనా మెకానిక్ని తీసుకొస్తాను.
హలో, మీరు ఈ ఊళ్ళోనే ఉంటున్నారా? భాను నువ్వు పెళ్లి చేసుకున్నారంటగా? మీరు కారు, బంగ్లా, సకల సౌకర్యాలతో సుఖంగా ఉంటారనుకున్నాను. ఇలా కాలినడకన వెళ్తున్నారేమిటి? పెళ్ళైన తర్వాత ప్రతి ఆడదానికి ఇంటి పేరు మారుతుంది, కానీ నీకు తలరాత కూడా మారింది. ఏదో కలెక్టర్ కాబోతున్నావు అది ఇది అన్నారు, అయ్యావా? ఇప్పటికైనా అర్థమైందా నేను భానుని పెళ్లి చేసుకోవడానికి ఎందుకు ఒప్పుకోలేదో? అతన్ని పెళ్లి చేసుకునుంటే నేను కూడా నీలా పుల్లల పొయ్యి పొగ కళ్ళు నులుముకుంటూ ఇలా రోడ్లంట నీళ్లు మోసుకుంటూ బతకాల్సి వచ్చింది. నువ్వొక చదువుకున్న మూర్ఖురాలివి, అది చెప్పి వెళదామనే వచ్చాను.
ఎవరేమన్నా నేను బాధపడేవాడిని కాదు. కానీ ఎవరు ముందైతే తలెత్తుకుని బతకాలనుకున్నానో వాళ్ళతోనే హీనమైన మాటలు అనిపించుకోవాల్సి వచ్చింది. నేను చదువులేని మూర్ఖుడిని కాదన్ను, కానీ నువ్వు మాత్రం చదువుకుని మూర్ఖురాలివి కాకూడదు. చిన్నప్పటి నుంచి నువ్వు కలెక్టర్ కావాలని ఎన్నో కలలు కన్నావు. నీ కల నిజం కావాలి. నువ్వు కలెక్టర్ అవ్వాలి. పది మందిలో నేను తలెత్తుకుని తిరిగేలా చేయాలి.
నేను కలెక్టర్ కావడం వల్ల మీ ఆత్మాభిమానం నిలబడుతుందంటే తప్పకుండా చదువుతానండి. కానీ ఐఏఎస్ చదవడానికి చాలా డబ్బు ఖర్చు అవుతుందండి.
ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు స్వప్న, నా ఒంట్లో శక్తి, చేతుల్లో సత్తా ఉన్నంత వరకు కష్టపడతాను. నిన్ను కలెక్టర్ని చేస్తాను. చూసావా, బల్లి కూడా సొమ్ము పలికింది.
పలికింది బల్లి కాదయ్యా, ఈ ఎద్దులయ్యా. పెళ్ళయ్యాక పెళ్ళానికి కడుపు చేయాలనుకునే మొగుళ్ళని చూశాను, కానీ పెళ్ళాన్ని కలెక్టర్ చేయాలనుకునే మొగుని నిన్నొక్కనే చూస్తున్నానయ్యా. నువ్వయ్యా అసలైన మగాడివి, సిసలైన మొగుడివి.
రెండు మూరల పువ్వులు ఇవ్వమ్మా.
కదమ్మ ఇమ్మంటారా, చామంతి ఇమ్మంటారా?
కదంబ ఇవ్వు.
అలాగేనమ్మా.
ఒకటి,
రెండు, నాలుగు, ఆరు.
మూడు, ఐదు,
రాంగ్ కౌంటింగ్, రాంగ్ కౌంటింగ్, తూనా పడ్డా.
పోరా గుడ్డు, కారు కడ్డం పడ్డ గుడ్డులాగా మాకు అడ్డం పడకపోతే నువ్వు మాతో పాటు గుంజలు తీర్చుగా.
ఆయన ఎందుకు గుంజేడు తీయాలి? అబద్ధాలు చెప్పింది మీరు. ఎలాగెలాగా ఓనర్ కూడా కూర్చునే పనిచేస్తాడట, ఈయన గారు మాత్రం పడుకుని మరీ పనిచేస్తారు.
ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది.
ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది.
ఏంటయ్యా టూరింగ్ టాకీస్ లో సినిమా చూసినట్టు మొక్కుబడిలే. వెళ్ళండి వెళ్ళండి.
ఆ సరిగ్గా పనిచేయపోతే ఏం చేస్తారు?
ఏం చేస్తావరా?
పీకి పారేస్తా.
విసిరి అది.
ఇలా మూట్లు మోస్తూ పాటలు పడే కుటుంబాన్ని పోషించాలా?
మరి నాకు వచ్చిన అక్షర మొక్కలకి క్లీనర్ని కాక ఓనర్ని కాగలనా?
ఎందుకు కాకూడదు? మన దగ్గర డబ్బు ఒకటే లేదు గాని కష్టపడే శక్తి లేదా? కావాల్సిన తెలివితేటలు లేవా?
కరెక్ట్గా చెప్పావమ్మా. అవును, పాత బస్సు ఏదో అమ్మకానుకుందన్నావు, అది నువ్వే కొనుక్కోవచ్చు కదయ్యా.
సిటీ బస్సులో టికెట్ కొనడానికే చిల్లర లేదని నేను అనుకుంటుంటే మీరు ఏకంగా సిటీ బస్నే కొనమంటున్నారే.
చూడు బాబు, డబ్బు గురించి నువ్వేం ఆలోచించబోక, నీకెంత కావాలని నేను ఇస్తాను. ఊరికనే కాదులేవయ్యా, అప్పుగా తీసుకో, నీకు వీలున్నప్పుడే ఇవ్వు. ఏమిటయ్యా ఆలోచిస్తున్నావు? అంటే నన్ను పరాయివాడిగా తీసి పారేసావన్నమాట. ఇన్నాళ్ళు నేను మీ వాణ్ణి, మీరు నా వాళ్ళు అనుకుని మురిసిపోయానయ్యా. ఇప్పుడు ఈ బంధుత్వం కూడా లేకపోయిన తర్వాత నేను ఇక్కడ ఉండటం కూడా అనవసరం. వెళ్ళొస్తానమ్మా.
ఆగండి అంకుల్. ఏమండి, అంకుల్ అంతగా చెప్తుంటే వద్దనడం బాగోదు. ఆయన డబ్బు ఆయనకి వడ్డీతో సహా తిరిగిచ్చేద్దాం. అభిమానంతో ఇచ్చిన అవకాశాన్ని వదులుకోవడం తెలివైన పని కాదండి. ప్లీజ్.
సరే.
దేవుడి దయ వల్ల ఈ వ్యాపారంలో మీకు బాగా కలిసి రావాలి బాబు.
ప్రియ సోదర సోదరి ప్యాసింజర్లారా, ఈ రోజు మీరు ఎక్కినటువంటి ఈ బస్సు మామూలు బస్సు కాదు.
ఎయిర్ బస్ అయినా మా బస్సు ముందు తుస్సే.
మీకోసం ఈ రోజు ఈ బస్సులో ఒక స్పెషల్ ఎఫెక్ట్ పెట్టాం.
డీలక్స్ బస్సులో లక్స్ సుందరి. ఎస్, అసలు ఈ బస్ డ్రైవర్ గా సాక్షి శివానందను టాబూను పెడదామనుకున్నాం. కానీ వాళ్ళు డ్రైవర్లు అయితే రోడ్ల మీద ట్రాఫిక్ కంట్రోల్ చేయడం కష్టమని కండక్టర్ వరకు అరేంజ్ చేశాం.
కండక్టర్ కలంకిత, బస్సులో బావలకే అంకిత. మరదల పిల్ల చించై ఒక్కొక్కరి టికెట్.
ఎక్కడ దిగుతారు?
లాడ్జీలు.
చిలిపి టికెట్ ఎక్కడ కొట్టమంటారు?
పెంటపాడికి పెంటపాడికి నాలుగు రూపాయల టికెట్, ఆ తర్వాత వచ్చే పాడు పెంటకి ఆరు రూపాయల టికెట్.
ఈ రేంజ్ లో టికెట్లు దిగితే మనకి వర్కౌట్ కాదు.
అవును చూడు టూరిస్టు, పెంటపాడులో నువ్వు ఎక్కడికి వెళ్ళాలి?
చెప్పు.
ఇంటికి. తమ్ముడు, ఎప్పుడు చూసినా పాతలు పాత పిల్లవేనా? ఒకటో క్లాసు పుస్తకం ఎన్నాళ్ళు చదువుతావు? రెండో క్లాస్కి వెళ్ళవా? రెండో ఫ్యామిలీ పెట్టవా?
తదిగిడ తాంగుతో
అయ్యోస్కో
పెంటపాడు కొత్తు, పాడు పెంటకే కొత్తు.
సడన్ బ్రేక్ పడితేనే గాని సమరం గుర్తు రాలేదు వీడికి.
మరి
నీకెక్కడి కొట్టను?
పెంటపాడుకే కొట్టు.
పెంట పాడుకేనా?
ఆ పాడు పెంటకెళ్ళి రిటర్న్లో వచ్చేటప్పుడు పెంటపాడులో దిగుతానన్నమాట.
ఆ వీడు టూరిస్ట్ కాదు, వరస్ట్.
ఏయ్, ఏంటిది?
ధూళి,
నువ్వు గోళీ.
నేను నీ జోళి.
నీ జేబు ఖాళీ. టికెట్ తీసుకున్నానా?
Very good. ఇలాంటి రసికులైన ప్యాసింజర్లు ఉండబట్టే ఆంధ్రాలో బస్సుల్లో చీమలకు కూడా సీట్లు దొరకట్లేదు.
రై రై.
Tell me why.
Pentapadu ticket. Okay, Pentapadu ఒకటి.
ఎక్కండి.
One by
Narasapuram ticket ఇవ్వండి.
నవ్వుతూ నలభై రూపాయలు ఇట్టివ్వు.
పది రూపాయల టికెట్కి నలభై రూపాయలా?
అటు చూడు.
నలభై ఎనభై నలభై ఎనభై నలభై ఎనభై నలభై
బ్లాకా? అన్యాయం.
ఈ ప్రపంచంలో ఒకడికి న్యాయం జరగాలంటే ఇంకొకడికి అన్యాయం జరగాల్సిందే. అందులోనూ ఇది డీలక్స్ బస్సు, లక్స్ సుందరి బస్సు.
ఆ.
అర్జెంట్గా ఇచ్చింది, అర్జెంట్గా ఇచ్చింది.
అలా రా దారికి. ఇదిగో పది, ఇదిగో టికెట్. ఇక పో.
బ్లాక్ టికెట్ బుకింగ్ క్లోజ్. వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
అయ్యా అయ్యా, అర్జెంటుగా రావులపాలెం వెళ్ళాలి, టికెట్ ఇవ్వండి.
టికెట్ అయితే ఈ రోజు ఇస్తాను కానీ సీట్ అయితే ఈ రోజు దొరకదు.
అలా అనకండి బాబు, రేపటిదాకా బతుకుతానో లేదు, ఈ రోజే ప్రయాణం చేయాలి.
ఆ క్యూ చూసావా? వాళ్ళంతా ఈ రోజు ప్రయాణానికి నిన్న అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్న వాళ్ళు. ఈ క్యూ చూసావా? వీళ్ళంతా రేపటి ప్రయాణానికి ఈ రోజు అడ్వాన్స్ బుకింగ్ కి వచ్చిన వాళ్ళు. సీట్లు లేవు, వెళ్ళు వెళ్ళు బాబు.
సీట్ లేకపోతే ఈ రోజు ఇక్కడే ఇప్పుడే ఈ లక్ష సుందర బస్సు కింద పడి చచ్చిపోతాను.
ఈ బస్సు కిందే పడి చచ్చిపోనుకున్న వాళ్ళ క్యూ అక్కడుంది. మీరు వెళ్ళి అక్కడ నుంచోండి. మీ టైం రాగానే మీకు చెప్పకుండానే మేమే లటక్కని తోసేస్తాం.
ఈ పాపత్సం మీరే నెత్తిన పెట్టుకుని ఊరేగండి. అసలు లేడీ కండక్టర్ని పెట్టమని మీకెవరు చెప్పారు? ఈ బస్సు మా నాన్నగారి పేరు మీద నడుపుతున్నాను. ఆయన పేరు చెడగొట్టేలా ఉన్నారు. మిమ్మల్ని నమ్ముకొని లాభం లేదు. ఈ బస్ కంపెనీని ఎలా పైకి తీసుకురావాలో నాకు బాగా తెలుసు.